Hi friends, my channel Venkatarao vlogs. Friends, ఈరోజు నేను మార్కెట్ వెళ్ళాను. మన one town plastic fancy market వెళ్ళాను. మార్కెట్ వెళ్ళి కొన్ని కొనుగోలు చేస్తుంటే నేను కొనుగోలు చేసే టైంలో గుంటూరు బ్రాడీపేట నుంచి మన అభిమాని అంటే సబ్స్క్రైబర్ చేసుకున్నారు. ఆయన నన్ను చూసి హఠాత్తుగా ఏమంటే వెంకట్రావు గారు అని చెప్పేసి హఠాత్తుగా నాతో మాట్లాడి నన్ను పరిచయం చేసుకొని నాతో షేక్ హ్యాండ్ ఇచ్చి మాట్లాడారు. అయితే వాళ్ళు కూడా ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం ప్లాస్టిక్ చేస్తున్నారంట. టీవీఎస్ ఎక్సెల్ మీద హెవీ హెవీగా అంటే పెద్ద బండి, మూడు చక్రాల బండి మీద చక్కగా చేసుకుంటున్నారు. అంటే టీవీఎస్ ఎక్సెల్కి మోడిఫైయింగ్ చేసుకున్నారు. అంటే మూడు చక్రాల బండి, లాగుడు బండి లాగా ఉంటుంది కదా, మనం తోపుడు బండి మూడు చక్రాల బండి తొక్కుకుంటాం. ఆ తొక్కుడు బండికి ఆ టీవీఎస్ ఎక్సెల్ మోటార్ బిగించుకొని దాని చుట్టూ ఫ్రేమ్లు కట్టించుకొని ఫుల్ సరికేసుకొని ఇతను రోజు తిరుగుతూ ఉంటారంట. ఒక పది కిలోమీటర్లు కూడా అటు ఇటు తిరుగుతూ ఉంటారంట. రోజుకి కొంచెం యావరేజ్గా బాగానే అమ్ముకుంటారు, ఆ ప్రాఫిట్ కూడా బాగానే ఉంటుంది. అయితే వీళ్ళు ఏంటంటే నా వీడియోలు, మన వెంకట్రావు బ్లాగ్స్ వీడియోలు, ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వీడియోలు చూసి నన్ను కలుద్దామని చెప్పి ఎప్పుడు అనుకున్నారంటే ఆల్రెడీ subscribe చేసి కొన్ని కామెంట్లు కూడా పెట్టారంట. ఆ పెట్టిన దానికి నేను ఏంటంటే మామూలుగా అందరికీ పలానా పలానా ఎలా గుర్తుంటుంది, మనకి గుర్తుండదు కదా ఫ్రెండ్స్. మరి అతను నన్ను చూసి ఏమన్నా మిమ్మల్ని ఎప్పుడో కలుద్దాం అనుకుంటున్నాను, అసలు మిమ్మల్ని ఎలా కలవాలో కూడా మాకు అర్థం కావట్లేదు, మాది గుంటూరు అండి, ఇది పరిస్థితి. మరి టీవీఎస్ ఎక్సెల్ మీద ఎట్టా వ్యాపారం చేస్తారు, మీ బండి ఒకసారి నేను చూడాలి, ఆ బండిని చూసి నేను కూడా మీకులాగా ఏమైనా వ్యాపారం చేద్దామని ఒక ట్రై చేస్తున్నాను, మీకైతే అందుబాటులో లేదు, మీ ఫోన్ నెంబర్ కూడా మాకు తెలియదు, మిమ్మల్ని ఎట్టా కలవాలో కూడా మేము అనుకుంటున్నాము, అయినా కలవలేకపోయాం అని చెప్పేసి ఈయన చాలా వరకు ఏంటంటే మన గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇక మాట్లాడుతుంటే లేదు లేదు సార్, మీరు మా మాకు భలే కనబడ్డారు, అది కాదు మా అదృష్టం అది ఇది అని చెప్పేసి నుంచొని రెండు సెల్ఫీలు దిగారు. ఆ ఇంట్లో చూపిస్తారంట, వాళ్ళ ఇంట్లో వాళ్ళ కుటుంబంలో వాళ్ళకి చూపిస్తున్నారు. మరి ఆయనకి సంతోషంగానే ఉంది, నన్ను కలిసినందుకు సంతోషమైన బాబు అంటే ఆ సంతోషమైన అన్నారు. మరి ఏంటంటే ఎవరైనా సరే కష్టపడి పని చేసుకోవాలి, దానికి తోడు మనం ఎంత ప్లాస్టిక్ వ్యాపారం మనం చేసుకున్నా కూడా, అంతంత సరుకు తీసుకొచ్చి మనం పోసినా కూడా ఒక్కొక్కసారి ఏంటంటే వ్యాపారం లాస్ వస్తూ ఉంటుంది. ఆ లాస్ రాకోకుండా మనం తెలివితేటలతో మంచి ప్రాఫిట్స్ ఎలా తీసుకోవాలని చెప్పేసి ఏంటంటే బాగా అందులో ఉన్న వాళ్ళకి తెలిసిద్ది. అయినా సరే వాళ్ళు కొన్ని కొన్ని రకాల ఇబ్బందులు పడి అప్పులు చేసి ఇబ్బందులు పడి అప్పులు కట్టలేక ఆ రోజువారీల అప్పులు తీసుకొని సరుకు పోసేసుకొని ఆ సరుకు తినేసి మళ్ళీ ఆ తినేసిన తర్వాత అంటే ఉన్న సరుకు కూడా అయిపోద్ది. అయిపోయిన తర్వాత మళ్ళీ పెట్టుబడికి డబ్బులు ఉండవు, పెట్టుబడికి డబ్బులు ఉండవు. ఇక్కడ రోజువారీలు తీసుకున్న వారం చీట్లు తీసుకుని ఈ డబ్బులు ఇక్కడ కట్టుబడి కట్టుకోవడమే సరిపోద్ది, బండి ఏమో లెగదు. అయితే కొంతమంది ఏంటంటే డబ్బులు ఉంటాయి కాబట్టి రొటేషన్ చేసుకుంటారు, పర్లేదు. కొంతమంది అయితే ఆ వచ్చిన డబ్బులు ప్రాఫిట్ ని అసలు రెండింటిని పాడు చేసేసుకుంటారు.
మరి మన అంజిబాబు గుంటూరు, అతనిది గుంటూరు అంజిబాబు, మరి బా బ్రాడీపేట, మరి గుంటూరు మిర్చి యార్డ్ దగ్గర ఉంటారంట ఆయన. మరి మనం చూసి సంతోషంగా మాట్లాడి హ్యాపీ అని చెప్పుకొని నన్ను పక్కకు తీసుకెళ్ళి ఏదైనా డ్రింక్ కానీ ఏదైనా టీ కానీ ఇప్పిద్దని చెప్పి అతను సంతోషం పడలాగా నాతో పాటు బయటకు వచ్చేసాడు. ఏమన్నా రండి ఖాళీగా ఉంటే టీ తాగుదాం రండి అని చెప్పేసి బయటికి తీసుకొచ్చారు. బయటికి తీసుకొచ్చి మేము ఏంటంటే మేము సరుకు వచ్చాం కాబట్టి అతను పాపం సరుకు కొనుక్కోవడంలో ఉన్నాడు. ఆల్రెడీ కొన్ని కొన్ని అయిపోయినాయి. ఇక లాస్ట్ ఫైనల్కి వచ్చిన తర్వాత నేను కనబడ్డాను, అలా బల కనబడ్డారు. సరుకు అంతా అయిపోయిందండి, నేను అలా వేస్తున్నాను, అలా సరుకు వేస్తున్నాను అని రెండు మూడు రకాలు చూపించారు. కొంచెం యావరేజ్ గా ఉన్నాయి సరుకు. ఇంకా అవి కొంచెం ఏంటంటే అనుభవపూర్వకంగా వస్తాయి. మరి ఇంతకు ముందు వేరు, మరి ఫ్యాన్సీ చేశారో లేదో నాకైతే తెలియదు. వేసిన ఫ్యాన్సీ కొంచెం అటు ఇటుగా పర్లేదు, కానీ మన ప్రాఫిట్స్ మటుకు పక్కాగా రావాలనుకుంటే మన ప్లాస్టిక్ ఫ్యాన్సీలో ముందు మన హోల్సేల్లో రేట్లు ఎలా తెచ్చుకోగలుగుతున్నాము, డజన్ ఎంత వేసుకోగలుగుతున్నాము, దాన్ని ఎంత అమ్మగలుగుతున్నాము అనేది ముఖ్యంగా తెలుసుకోగలగాలి. అలా తెలుసుకోకుండా మన ఇష్టానుసారంగా అమ్మేస్తే మనకి లాభాలు రావు, అంత నష్టాలే వస్తాయి, తర్వాత ఇబ్బందులు పాలవుతాం. సరే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం చేసుకోవాలనుకుంటే కొద్దో గొప్ప అనుభవం ఉండాలి. అంటే హోల్సేల్లో మనం ఎంత తెచ్చుకుంటున్నాం, రిటైల్గా ఎంత అమ్ముతున్నాం అనేది ముఖ్యంగా తెలుసుకోగలగాలి. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం చేసుకునే వాళ్ళు, వీధి వీధి తిరిగి విక్రయాలు చేసుకునే వాళ్ళు, మీరు మంచి ప్రాఫిట్స్తోనే ఉండాలి అని నా అభిప్రాయం. ఓ ఎండకి తిరిగేసే బాకండి, ఓ పొద్దున్న నుంచి సాయంకాలం దాకా మీరు తిరిగి మీరు తెచ్చే ప్రాఫిట్ ఎంత మీరు అర్థం చేసుకోండి. నేను వెళ్ళి ఒక టూ అవర్స్లో త్రీ అవర్స్లో అవసరం అయితే వన్ అండ్ హాఫ్ అవర్స్లో కూడా తెచ్చుకున్న రోజులు ఉన్నాయి, ఒక గంటన్నరలో తెచ్చుకున్న రోజులు ఉన్నాయి. నేను ఎక్కువ పరిగెట్టను, ఆశపడను, నాకు ఎంత వస్తే చాలని చెప్పి ఒక టార్గెట్ పెడతాను. ఆ టార్గెట్ రీచ్ అవుతాను. ఆ టార్గెట్ రీచ్ అయిన తర్వాత నేను అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతాను. ఇంకా ఐదు సందులు ఉన్నాయిగా, ఐదు సందులు కూడా తిరిగేస్తాను, తిరిగి చా డబ్బులు కూడా తెచ్చేసుకుంటానని చెప్పేస్తే మనం తిరిగి తిరిగి తిరిగిన తర్వాత ఏముండదంటే లాస్ట్కి మోకాళ్ళ నొప్పులు తప్ప ఏముండవు, మోకాళ్ళు అరిగిపోతాయి. అర్థం చేసుకోండి. ఓ సరుకు విపరీతంగా బళ్ళ మీద పెంచేసి ఆ బండి తోసుకుంటా పోతూ ఉంటే మన కాళ్ళు చాలా రకాలుగా ఇబ్బందులు పడతాయి, మోకాళ్ళు దెబ్బలు తింటారు. అర్థం చేసుకోండి. యావరేజ్ గా చక్కగా మీకు వచ్చిన ఒక టార్గెట్ పెట్టుకోండి, ఆ టార్గెట్ లో వ్యాపారాలు చేసుకోండి, సంతోషంగా ఉంటది. వచ్చిన ప్రాఫిట్ తో ఆ ప్రాఫిట్ మాత్రమే తినండి, అసలు మాత్రం పెట్టుబడి మాత్రం ఎప్పుడు తినకూడదు. అర్థం చేసుకోండి. ఎవరైనా సరే మీరు ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం చేసుకునే వాళ్ళు సీనియర్స్ ఉంటే మీకు నేను చెప్పేవాడిని కాదు, కానీ కొన్ని కొన్ని లోటుపాట్లు అనేది మనమే మనమే కింగ్ అని మనం అనుకోకూడదు. నాకు ఎవరైనా చెప్తే నేను వింటూ ఉంటాను, ఎందుకంటే నాకు ఫ్రెండ్స్ అనేది చాలా తక్కువ, నీ ఫ్రెండ్స్ ఎవరు లేరు. నాది ఎంతసేపు వ్యాపారం ఇల్లు, వ్యాపారం ఇల్లు అంతే, ఇంకా వేరేది ఏముండదు. అప్పుడప్పుడు బయట తిరుగుతూ ఉంటా అంతే మాత్రమే. అయితే ఫ్రెండ్స్ ఒక్కటే ఇక్కడ మనం సరుకు ఎంత పెడుతున్నాం, దానికి లాభాలు ఎన్న ఎంత వస్తుంది, మన ప్రాఫిట్ ఎంత వస్తుంది. మీరు నాలుగు రోజులకు సరికేస్తున్నారా, ఐదు రోజులకు సరికేస్తున్నారా, దూరాభారం ఉందా, విజయవాడ వన్ టౌన్ కి దూరాభారంగా ఉన్నారా, ఏ ఊర్లో ఉన్నారు, మీరు వారానికి ఎన్నిసార్లు వస్తారు, వారానికి ఒకసారి వస్తారా, రెండు సార్లు వస్తారా, ఆ డబ్బుల్ని ఆ వచ్చిన లాభాన్ని ప్రాఫిట్ పక్కన పెట్టేసేసి అసలు మాత్రమే పోసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే అసలు తినబాకండి. పెట్టుబడి ఎప్పుడు ఉండాలి. ఆ పెట్టుబడి ఉన్నంత సేపే మనం ఉండగలుగుతాం వ్యాపారంలో. ఆ పెట్టుబడి ఎప్పుడైతే మనం తినేస్తామో ఆ వ్యాపారం మనకి పనికిరాదు, ఆ వ్యాపారం మనం చేయలేదు, చాలా దెబ్బలు తింటాం, ఇబ్బందులు ఇబ్బందులు పాలవుతాం. సరే ఫ్రెండ్స్, మన అభిమాని అంజుబాబు గుంటూరు మిర్చి యార్డ్ నుంచి మనల్ని కలుసుకొని షేక్ హ్యాండ్ ఇచ్చి మనతో మాట్లాడి ఒక సెల్ఫీ మన నా భుజం మీద కూడా వేసుకుంటాం సార్, ఎవరైనా చూసి ఫేక్ అనుకుంటారని చెప్పారు. ఫేక్ ఏముండదు, ఇందులో ఫేక్ ఏముంది, మనం ఏమైనా విఐపీ ఫేక్ అవడానికి అని నేను అనుకున్న మనసులో అతనికి చెప్పలేదు. ఓకే ఫ్రెండ్స్, అతనికి చాలా సంతోషంగా ఉన్నాడు. నా మీద చెయ్యేసి ఒకసారి ఫోటో దిగి నాతో మాట్లాడి అతని మాటల్లో కూడా మీరు ఇప్పుడు ఈ క్లిప్ ఒకసారి చూడండి.
ఉమ్.
ఎవరండి?
గుంటూరు.
గుంటూరు. గుంటూరు ఎక్కడ?
మిర్చి యార్డు.
గుంటూరు మిర్చి యార్డ్. మన అభిమాని సబ్స్క్రైబర్స్ మన యూట్యూబ్ ఛానల్ చూసి ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీకి కొంచెం ఏరియాలో మనకి వన్ టౌన్ ఏరియాలో మనకి కనిపించారు. కనిపించి మనం subscribe చేసుకుని మన అభిమాని మనతో మాట్లాడి నెక్స్ట్ కలుద్దామని చెప్పి అనుకుంటున్నారు. నేను ఈ వీడియోని రేపటికి పోస్ట్ చేసి ఇతను బ్రాడీపేట గుంటూరు మొత్తం తిరుగుతాడంట, పెద్ద టీవీఎస్ ఎక్సెల్ బండి వేసుకొని ఎయిట్ అగ్రహారం కూడా బండి వేసుకొని తిరుగుతున్నారంట.
ఏ ఎయిట్ అగ్రహారం. గుంటూరు ఎయిట్ అగ్రహారం, Srinivasaraopeta, Mirchi yard, Nallakunta housing board, Nallapadu, Vengalayapalem, Guntur town local.
మొత్తం గుంటూరే. Okay, మీ పేరు?
Anjibabu.
Okay సరే, ఇంకా మీకు సంతోషంగానే ఉందా?
Okay sir.
Okay, next మీకు రేపు వీడియోలో నేను పోస్ట్ చేస్తాను.
Okay okay sir, okay sir.
ఓకేనా? Friends, thank you, thank you for watching, thank you. Next మంచి కంటెంట్తో మీ ముందుంటా. మీరు ఎవరైనా సరే మన విజయవాడ వన్ టౌన్లో కనబడితే నాతో మాట్లాడొచ్చు, నేను చక్కగా మాట్లాడతాను, హ్యాపీగా సంతోషంగా మాట్లాడండి. మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా సరే మన వివరాలు ఏమన్నా ఉంటే ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీలో కొంచెం కొంచెం వివరాలు చిన్న చిన్న ఏమైనా ఉంటే మాట్లాడుకుందాం. మాట్లాడుకొని తర్వాత అక్కడి నుంచి మీరు మీరు ఎవరైనా సరే మన వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే అర్థం చేసుకోండి. ఏంటంటే ఇక్కడ చాలా మంది ఎందుకు దెబ్బతింటున్నారంటే పొద్దున వెళ్ళిపోయి సాయంకాలం దాకా తిరుగుతూ ఉంటారు. అది కాదు, మీరు ఒక టార్గెట్ పెట్టుకొని తిరగండి ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. Thank you, thank you for watching, thank you. Next మంచి కంటెంట్తో మీ ముందుంటా మీ వెంకట్రావు, మీ Venkatarao vlogs. కొత్త వారైతే subscribe చేసుకుని మన పాత వాళ్ళు ఎవరైనా సరే లైక్ చేసి నన్ను ముందుంచి నడుపుతారని చెప్పి సదా మిమ్మల్ని కోరుకుంటూ thank you, thank you for watching.